ఆంధ్రప్రదేశ్లో నామినేటెడ్ పోస్టుల కోసం కూటమి పార్టీ నేతలు ఎదురుచూస్తూ ఉన్నారు. ఇప్పటికే పోస్టుల భర్తీపై కసరత్తు జరుగుతున్నట్లు తెలుస్తోంది. అయితే త్వరలోనే అధికారికంగా జాబితాను విడుదల చేస్తారని చెబుతూ వస్తున్నారు. అయితే టీడీపీ, జనసేన, బీజేపీ నేతలకు ఈ నామినేటెడ్ పోస్టుల్లో ప్రాధాన్యత ఇవ్వనున్నారు. ఈ క్రమంలోనే సోషల్ మీడియా వేదికగా పలువురికి నామినేటెడ్ పోస్టులు ఖాయమైనట్టు కూడా ఓ జాబితా వైరల్ అవుతూ వస్తోంది. కూటమిలోని మూడు పార్టీలకు చెందిన నేతల పేర్లు ఈ లిస్టులో ఉన్నాయి. టికెట్ దక్కని నేతలు, పార్టీ కోసం కష్టపడి పనిచేసిన వారికి ప్రాధాన్యత ఇస్తున్నారంటూ చెప్పుకొస్తున్నారు. ఇక ప్రభుత్వం అధికారికంగా ఎలాంటి ప్రకటన చేయకపోయినా వీరికి పదవులు దాదాపు ఖాయమని ప్రచారం జరుగుతూ వస్తోంది. టీడీపీ చైర్మన్ సహా మొత్తం 25 మంది వరకు పేర్లు వైరల్ అవుతున్నాయి. టీడీపీ చైర్మన్గా TV5 అధినేత బిఆర్ నాయుడు పేరు, ఏపీ ఐఐసి చైర్మన్గా బొడ్డు వెంకటరమణ చౌదరి, ఏపీఎస్ఆర్టీసీ చైర్మన్గా మాజీ మంత్రి Devineni Uma, AP tourism development corporation చైర్మన్గా నాదెండ్ల బ్రహ్మం చౌదరి పేర్లు వినిపిస్తున్నాయి. అయితే ఏపీ ఫుడ్ కమిషన్ చైర్మన్గా టీడీపీ జాతీయ అధికార ప్రతినిధి పట్టాభి, శ్యామ్ చైర్మన్గా దినేష్ రెడ్డి పేర్లు ఈ జాబితాలో ఉన్నాయి. మహిళా కమిషన్ చైర్మన్గా Reddy Vani, AP seed development corporation చైర్మన్గా నీలాయపాలెం విజయ్ కుమార్ పేర్లు తెరపైకి వస్తున్నాయి. ఏపీ మారిటైమ్ బోర్డు చైర్మన్గా Gampa Krishna, AP warehouse corporation చైర్మన్గా సోము వీర్రాజు, ఏపీఎస్ఆర్టీసీ రీజనల్ బోర్డు చైర్మన్గా షేక్ రియాజ్ పేర్లు వినిపిస్తున్నాయి. ఏపీ ఫారెస్ట్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా బొబ్బూరి వెంగళరావు, ఇక ఏపీ గ్రనైట్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ చైర్మన్గా బండ్రెడ్డి రామకృష్ణారెడ్డి, ఏపీ మార్క్ఫెడ్ చైర్మన్గా విష్ణువర్ధన్ రెడ్డి, ఏపీ స్వచ్ఛంద మిషన్ చైర్మన్గా పాతూరు నాగభూషణం పేర్లు లిస్టులో ఉన్నాయి. AP police housing development corporation chairman గా Nimmala Krishnappa, AP meat corporation chairman గా అనిమిని రవి నాయుడుకు అవకాశం ఇచ్చినట్లు జాబితాలో పేర్లు ఉన్నాయి. ఇక ఎస్సీ కమిషన్ చైర్మన్ గా మంత్రి పీతల సుజాత, ఎస్టీకి మంత్రి కిడారి శ్రవణ్ కుమార్, ఏపీ ఎస్సీఎండికి రాయపాటి అరుణ, తుడా చైర్మన్ గా దివాకర్ రెడ్డి, నెడ్ క్యాప్ చైర్మన్ గా Ukku Praveen Reddy, AP film development corporation chairman గా actor Prithvi, Amaravati development corporation chairman గా మాజీ మంత్రి ఆలపాటి రాజా పేర్లు దాదాపుగా ఖరారైనట్లు సోషల్ మీడియా వేదికగా ప్రచారం చేస్తున్నారు. అయితే అధికారికంగా మాత్రం ఎలాంటి ప్రకటన రాలేదు.